Welcome to మన Ratnam competitive channel. So first of all అందరికి కూడా ప్రతి ఒక్కరూ మీరు వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. అలాగే మీకు కామెంట్ చేయాలనుకుంటే మీరు కామెంట్ చేయండి. ఇక ప్రతి ఒక్కరూ మీలో ఎవరైనా ఒకవేళ క్రొత్తగా మేము చూస్తున్నట్లయితే కనుక మీకు చాలా బాగా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నది ఉన్నట్లుగా జెన్యున్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కొంతమంది సో ఫేక్ వీడియోలు ఒకటి పెట్టి ఒకటి చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు. బట్ కాకపోతే ఇక్కడ మీకు ఈ రత్నం సార్ అయితే ఉన్నది ఉన్నట్లుగానే సో ముఖం మీద మాత్రమే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీకు గత కొన్ని రోజుల క్రితం కూడా ఈ డిఎస్సికి సంబంధించి అదేందా సో వచ్చే డిఎస్సికి సంబంధించినటువంటి విషయాలన్నీ మీకు చాలా స్పష్టంగా చెప్పాను. మీరు కావాలంటే ఒకసారి మీరు చూడండి పోస్టులు వివరాలతో సహా. సో నోటిఫికేషన్ అయితే కనుక 1000 పోస్టులేమో స్పెషల్ ఎడ్యుకేషన్ అని, 1000 పోస్టులేమో సాధారణ పోస్టులని, మీకు అన్న తర్వాత 2000 పోస్టులు అన్నారు. కానీ రోజు రోజుకి సంకేతాలు ఎలా ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి. సో 3000 కంటే ఇంకెక్కువే ఉండొచ్చు అన్నారు. సో నేను మీకు ఈ వీడియోలో అన్ని విషయాలను చాలా స్పష్టంగా చాలా క్లియర్గా నేను చెప్తున్నా. ఓకే, సో అంతకంటే మరి ముఖ్యంగా ఇక్కడ మీకు ఈరోజు గ్రూపులోనండి సోషల్ వాళ్ళకి, సోషల్ వాళ్ళు, మ్యాథమెటిక్స్, బయాలజీ వాళ్ళు, వీళ్ళకి చక్కగా ప్రాక్టీస్ అనేది చాలా అద్భుతంగా పెట్టాను. రెండు ప్రాక్టీసే కాకుండా ప్రతి క్వశ్చన్కి సంబంధించినటువంటి తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ వాళ్ళకి హిందీ, అలాగే ఇక్కడ ఉర్దూ కూడా ఈరోజు నేను చక్కగా స్టార్ట్ చేసి కొత్త బ్యాచ్ స్టేట్ వైడ్గా వీటికి సంబంధించినటువంటి ప్రతి డేటా కూడా రావడం జరిగింది. సో మీకు కొత్తగా చాలామంది అడిగింది ఏంటంటే మాకు మెటీరియల్ కూడా కావాలంటే నేను ఆ మెటీరియల్ కూడా నేను మీకు రెడీ చేస్తూ ఉన్నా అందరికీ, ప్రతి ఒక్కరికి. అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి మీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా బైలింగ్వల్ లాంగ్వేజ్లో. ఇది ఆలోచించండి, ఇంతవరకు ఎక్కడ కూడా మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా రాలా. బట్ కాకపోతే ఫస్ట్ టైం మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన గ్రూప్లో ఎవరైతే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా నేను చెప్తున్నా కాన్ఫిడెంట్. లాస్ట్ టైం బ్యాచ్లో ఒక్క మనం ఈ ప్రాక్టీస్ బ్యాచ్లో నుంచి ఎంతమందికి అండి 54 మందికి వచ్చినాయి, 54. సో ఇప్పుడు మీరు ఆలోచన చేసుకోండి సార్, నేను టెట్కి ప్లస్ డిఎస్సి అల్టిమేట్గా గ్రూప్ ఏంటంటే మీకు గవర్నమెంట్ జాబ్ అండి, డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు ఉంటుంది.
నువ్వు ఒక చోట కోచింగ్ పోతావు, నువ్వు పోకుండా ఉండవు, కోచింగ్ పోతావు. కోచింగ్ వెళ్ళిన తర్వాత ఒక బ్యాచ్ అయిపోయింది, రెండో బ్యాచ్కి ఫీజు కట్టకుండా మానేస్తావా? మానవు కదా. సో ఇలాగే నువ్వు ఎంతకాలం కోచింగ్లు చేయగలుగుతావు? ఫస్ట్ నువ్వు ఆలోచన చేసుకో. అందుకనే అభ్యర్థుల కోరిక మేరకు మొదటి బ్యాచ్ వేసి ఇప్పుడు సో టెట్ 2కి డిఎస్సికి కలిపి చక్కగా మనం వాట్సాప్ బ్యాచ్ అనేది ఏర్పాటు చేస్తాం. అది మీ ఇష్టం, అర్థమైందా? లేదు మేము అక్కడికి వెళ్ళి ఒక చోటన అన్ని వేల రూపాయలు కడతాం పర్వాలేదు అనుకుంటే మీరు వెళ్ళండి, మిమ్మల్ని ఎవడో ఆపేది ఏమీ లేదు, అర్థమైందా? సో ఇక్కడ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏమంటే ఎస్ఏపిఈ వాళ్ళకి సపరేట్గా వేశాను. నేను డిఎస్సికి మెటీరియల్ రెడీ చేస్తున్నా. ఇప్పుడు టెట్ వాళ్ళకైతే కనుక యథావిధిగా మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పేశారు. ఇక ఆయన క్లారిటీగా చెప్పేసారు ఏమని, ఈ టెట్ యథావిధిగా జరుగుద్ది, టెట్ యథావిధిగా జరుగుద్ది అని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి టెట్కి నేను వీళ్ళని ఎలా ఉందంటే సో బాగా తోముతూ ఉన్నాను, ఎందుకంటే అంత చదివిస్తూ ఉన్నాను. చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, వాళ్ళ డౌట్లు క్లియర్ చేయడం అంతలా నేను చేసుకుంటూ వెళ్తున్నాను, అదేనా? సో అలాగే మీకు ఈ ప్రాక్టీస్తో పాటుగానే క్లాస్ వైజ్గా టాపిక్ వైజ్గా ప్రాక్టీస్తో పాటుగానే మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా కంప్లీట్ అయిపోతాయండి, అదే అంతలాగా. ఓకే, నేను ఈ వీడియోలో అన్ని విషయాల్ని చాలా క్లియర్గా క్లారిటీగా నేను మీకు చెబుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి మీకు అర్థమైపోతూ ఉంటుంది, అర్థమైందా అది? సో సార్ అయితే పోస్టుల విషయంలోకి వచ్చేటప్పటికి పోస్టులు అయితే కనుక మీరు చూడండి, స్పెషల్ ఎడ్యుకేషన్ రేపు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో రేపు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు, ఈవీఎస్ వీళ్ళకి రేపు ప్రాక్టీస్ ఉంది. ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి. సో వాళ్ళకి కూడా నేను నవంబర్ 20 కల్లా స్పెషల్ ఎడ్యుకేషన్ DSC ఎవరైతే ఉన్నారో సో నా దగ్గర ఉన్నటువంటి నాకు టీం ఉంది కాబట్టి నేను వాళ్ళని చక్కగా ఫాలో అప్ చేసుకుంటా, వాళ్ళని చదివించుకుంటా, వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టుకుంటూ వెళ్తాను. రేపు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళది ప్రాక్టీస్ ఉందండి. అదే నేను చెప్తున్నా, కొంతమంది నాకు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు చాలామంది ఫోన్లు చాలామంది. సో కరెక్ట్గా అయితే కనుక నాకు తెలిసినంత వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు సంబంధించి ప్రిపేర్ అయ్యేవాళ్ళు తక్కువ, అదే చాలా తక్కువ అండి. అంటే మీరు అనుకుంటున్నారు బాగా ఎక్కువ ఉంది, చాలా తక్కువ ఉన్నారు. సో నేను గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేసుకుంటాను అన్ని పోస్టులకు సంబంధించి. అలాగే గవర్నమెంట్ కూడా గ్రౌండ్ వర్క్ చేస్తుంది. ఆల్రెడీ విద్యాశాఖ ఆదేశాలను జారీ చేసింది. పోస్టులు ఎన్ని ఉంటాయి, ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, నేను మీకు గవర్నమెంట్ యొక్క డేటా ప్రకారంగానే, అదే నా సొంత డేటా ఏమీ కాదు, గవర్నమెంట్ డేటా ప్రకారంగానే ఇక్కడ పోస్టులు ఈ మీకు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు 2260 ఉన్నాయి. అదేందా? ఇవి పూర్తిగా ఇవ్వాల్సిందే, ఇవి పూర్తిగా ఇవ్వాల్సిందే. ఆల్రెడీ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో డిఎస్సీలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి గవర్నమెంట్లో. సో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కనుక ఇక్కడ మీరు చూడండి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సన్నాహాలు అయితే కనుక జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి.
కాబట్టి ఈ విషయాల్ని మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. మీకు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు 2260 ఉన్నాయి, అవునా? ఇవి కాకుండా మీకు ఎస్జిటి పోస్టులు అండి. ఏమన్నా నా దగ్గర ఉన్న సమాచారం ఎస్జిటి పోస్టులు రాష్ట్రంలో 2800కు పైగా ఉన్నాయి. చూసుకోండి కావాలంటే 2800కు పైగా ఖాళీలు ఉన్నాయి. అంటే రిటైర్డ్లు దృష్టిలో పెట్టుకుని అదిందా. సో ఇవి కాకుండా ఎస్ఏ పోస్టులో మరి ఎంతమంది సోషల్ అభ్యర్థులు ఉన్నారో తెలియదు. నేను అందుకే నా దగ్గర ఉన్న సోషల్ అభ్యర్థులు చెబుతున్నా, ఓ బాబు మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. నేను సోషల్ అభ్యర్థుల గురించి ఒక వీడియో పెడతాను, అర్థమైందా? సో సోషల్ అలాగే సోషల్ ఒకటి అండి, హిందీ వాళ్ళు ఒకటి, సోషల్ ఒకటి, హిందీ ఒకటి, ఇలా పోస్టులు అయితే కనుక ఈసారి ఎస్ఏ పోస్టులకి మంచి అవకాశం ఏర్పడుతుంది. అందులో ఏ పోస్టులు ఉన్నాయి, మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, నిజంగా వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాస్తవం చెప్పాలంటే సోషల్ వాళ్ళు చాలా అదృష్టం. ఇంకా వీటన్నిటిలో పోల్చుకుంటే తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఇంకా అదృష్టవంతులు, అదేందా? సో ఏ పోస్టులు ఎక్కువగా ఇంకా మిగిలిపోయే అవకాశం ఉంది అన్నది కూడా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. దయచేసి మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. గవర్నమెంట్ అయితే కనుక ఒక క్లారిటీ ఉందండి, మరి మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు, అదేందా? మీ దగ్గర ఉందో లేదో తెలియదు. సో విచిత్రం ఏంటంటే మన వీడియోలో చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూస్తూ ఉంటారు, తల్లిదండ్రులు కూడా చూస్తారు. కానీ తల్లిదండ్రులకి ఏమాత్రం కనీసం కొంచెమైనా దీని మీద అవగాహన వీళ్ళ ద్వారాగైనా కలిగిందా అని నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ సో వాళ్ళు ఎంతసేపు ఏంటంటే మా పిల్లల్ని అక్కడికి పంపాలా, మా పిల్లల్ని ఎక్కడికి పంపాలా, అక్కడికి ఖర్చు పెట్టాలి, ఎంతసేపు ఇదే. కానీ సబ్జెక్ట్ నేర్పుదాము, సబ్జెక్ట్లో ఉన్నది చదివిద్దాము అంటే వీళ్ళకి పుస్తకాలు చదివించే అలవాటు అనేది వీళ్ళకి లేదు. ఫస్ట్ అదే పుస్తకాలు చదివించే అలవాటు లేదు. ఏమంటే కాగితంలో చదివితేనే నీకు వస్తుంది, అదొకటే గుర్తెట్టుకోండి. చాలామందికి తెలియదు ఈ విషయాలు, అదేనా? సో మీరు ఎక్కడెక్కడికో పంపించేస్తే అక్కడికి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతే ఉద్యోగాలు వస్తాయి అనుకోవడం అనేది అది నీ భ్రమ భ్రాంతి, అంతకని ఏమీ లేదు. దానికి నిదర్శనం అదే, అదేందా? సో గుర్తుపెట్టుకోండి. పోస్టులు అయితే కనుక ఎస్ఏపిఈ మీరేం టెన్షన్ పడకండి. నాకు తెలిసినంత వరకు ఎస్ఏపిఈ వాళ్ళకి మంచి పోస్టులు ఉన్నాయండి. కాకపోతే లాస్ట్ టైం ఉన్నట్లుగా 3 అంకెల మీద లేవు. నేను ముందే చెప్తున్నా, 3 అంకెల మీద అయితే కనుక లేవు. సో ఎస్ఏ వాళ్ళకైతే కనుక కొన్ని చోట్ల ఎస్జిటి ఎస్ఏ వాళ్ళకైతే కనుక 3 అంకెల మీద ఉన్నాయి కొన్ని జిల్లాలు. నేను ఆ జిల్లాలు నేను చెప్పట్లా, అర్థమైందా? నేను చెప్పను ఇప్పుడే. సో నాకు ఉన్నటువంటి నా రూల్స్ ఉంటాయి కాబట్టి నేను అవి చెప్పను, ఇది గుర్తుపెట్టుకోండి. నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కనుక అన్ని విషయాలు ముందే చెప్పా. సో పోస్టులతో సహా రిజర్వేషన్తో సహా చెప్పేసా, అర్థమైంది? వాళ్ళని అందుకే చదివిస్తున్నా, తప్పదు. ఎందుకంటే ఇక్కడ మా గ్రూప్ నుంచి అందరూ క్వాలిఫై అవ్వాలి, అందరికీ మంచి ఉద్యోగాలు రావాలని మా ఆశ ఉంటుంది, అర్థమైందా? సో అది సో మీరు ఎవరైతే చదువుతున్నారో మీరు చదవండి దయచేసి. సో గ్రూప్లో నేను జాయిన్ అవుతా, నాకు గైడెన్స్ కావాలనుకుంటే నేనేమి పలానా కోచింగ్ సెంటర్స్ వాళ్ళలాగా లేదు పలానా బుక్స్ వారిలాగా నేనేమి ఇక్కడ ఏం తీసుకోవట్లా, అదేవిధంగా కేవలం గ్రూపు మెయింటెనెన్స్, అది కూడా నీకేంటంటే గుర్తుపెట్టుకోండి, అది ట్యాక్స్ రూపంలో, నాకేం కాదు, అది కూడా ట్యాక్స్ రూపంలోనే తీసుకుంటున్నాం. మీకు ఎంత మంచి అవకాశాన్ని, పైగా డిఎస్సిలో జాబ్ వచ్చేవరకు ఎవడిస్తాడండి? ఎన్ని టెట్లు జరిగినా నాకు అనవసరంగా, ఎన్ని టెట్లు జరిగినా ఎన్ని డిఎస్సీలు జరిగినా నాకు అవన్నీ అనవసరం. నా దగ్గర మాత్రం డిఎస్సి జాబ్ వచ్చే వరకు ఉంటావయ్యా. అది నేనేంటంటే నీకు వచ్చే డిఎస్సీలోనే జాబ్ రావాలని కోరుకుంటా, అంతేగాని ఇది పోతే అది, అది పోతే నువ్వు నాకు కొంతమంది పెడుతున్నారు. నేనేమంటా అంటే జాగ్రత్తగా ప్రిపేర్ ఉంటే బెటర్, నెక్స్ట్ నోటిఫికేషన్ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నువ్వు హార్డ్ వర్క్ చేయలేవు కదా, నువ్వు హార్డ్ వర్క్ చేయలేనప్పుడు నీకు ఎలా వస్తుంది? నీకు 8,000 పోస్టులు ఉంటే ఏంటో, 5,000 పోస్టులు ఉంటే 6,000 పోస్టులు. నేను అందుకే పెట్టా 8,000 అండి, ఇంకా పెరిగిన ఆశ్చర్యం లేదు. ఇది నేను మీకు ఉన్న విషయాన్ని కూడా చాలా క్లారిటీగా క్లియర్గా చెబుతున్నాను. 2,260 పోస్టులు ఎస్జిటి సారీ ఏది స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా 2,800కు పైగానండి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. సో ఇంచుమించుగా టీజీటీ పీజీటీలకి ఇవి మీకు తక్కువే, దాదాపుగాను 650కి పైగా అవి అటు ఇటు ఉంటాయి. అదేనా? సో ఇక ఎస్ఐ పోస్టులు ఎక్కువ ఉన్నాయండి, ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. సో ఇది మీరు ఆలోచన చేసుకోండి. మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే కనుక మీరు దయచేసి నారా లోకేష్ గారికి, ఆ ముఖ్యమంత్రి గారికి మీరు ఫోన్ చేసి అడగండి, ఏంటి ఎన్ని ఉన్నాయి ఏంటి ఎన్ని అడగండి, అర్థమైందా? మళ్ళీ నాకు ఫోన్ చేసి మాకు చెప్పండి సార్, ఇది సార్ అది సార్ అంటే నేను ఉన్నది చెబుతున్నా. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నువ్వు చదవాలనుకుంటే చదువు, లేకపోతే లేదు. సో చదువుకోవాలి, ఉద్యోగం సాధించాలి, సో కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకున్నటువంటి వాళ్ళైతే కనుక వాళ్ళు చదువుతారో వాళ్ళు కొనసాగిస్తారు. సో మిగతా వాళ్ళందరినీ బలవంతంగా ఏం చేయట్లే, అదే. సో వాళ్ళ వీళ్ళైతే కనుక మిమ్మల్ని బలవంతంగా రుద్దుతారు, కానీ నేను ఉన్నదే ఫ్యాక్ట్ చెబుతాను అది. ఓకే, టెట్ ఇక్కడ మనకి వయోపరిమితి అండి. ఈ వయోపరిమితి విషయంలో కూడా ప్రభుత్వము ఖచ్చితంగా, ఎందుకంటే తెలంగాణలో ఎంత ఉంది, తమిళనాడులో ఎంత ఉంది, సో మిగతా రాష్ట్రాలన్నీ కూడా టెట్ యొక్క ఆ రివ్యూ పిటిషన్ వేస్తున్నప్పుడు అన్ని విషయాలను డిస్కస్ చేస్తున్నప్పుడు వయోపరిమితి విషయంలో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయాన్ని చెప్పాలి. ఎందుకంటే వయోపరిమితి విషయంలో కూడా అభ్యర్థులు చాలామంది నష్టపోతున్నారు ఇప్పటికీ. సో మేము అనుకున్నాం గత ప్రభుత్వం ఇవ్వలేదు, 2018 తర్వాత నోటిఫికేషన్ రాలా, ఇవ్వగా ఇవ్వగా ఇచ్చారు, దాంట్లో 44 సో ఉంటే మేము 45 46లో మేము లాస్ అయిపోతున్నాం. ఇప్పుడు ఉపాధ్యాయులు చెప్తే ఉపాధ్యాయుల యొక్క టెట్ రివ్యూ పిటిషన్ మీద ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి ఈ తరుణంలో అభ్యర్థులు అడుగుతున్నటువంటి న్యాయపరమైనటువంటి వాటిని కూడా ఒకసారి ఆలోచన చేస్తే చాలా సంతోషం అది. అలాగే డిగ్రీ పర్సంటేజ్ విషయంలో కూడా అంతే. డిగ్రీ పర్సంటేజ్ విషయంలో కూడా చాలామంది మీకు 2011కు ముందు ఉన్నటువంటి వాళ్ళు 40%, అదే 40, 40, 45%. రేపు డిఎస్సిలో కూడా ఇదే ఉంటుందా ఉండదా? డిఎస్సిలో కూడా ఇవే ఉంటాయా ఉండవా? 40% 40% ఉంటుందా 45? సో దీని మీద కూడా ప్రభుత్వం ఒక చక్కని ఈ నిర్ణయం మేరకు మాత్రమే ఆధారపడి ఉంటుందండి. ఒకసారి మీరు ఆలోచించే నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు వయోపరిమితి పెంచట్లేదు సార్, పెంచకపోవడం నేనేం చేస్తాను చెప్పండి అందరూ అవునా. నాకు దీని మీద తెలంగాణ అయితే కనుక ఆల్రెడీ అభ్యర్థులు, అదే తెలంగాణ చూడండి, తెలంగాణలో అయితే కనుక వాళ్ళందరూ చక్కగా ఇదైనా ఒక యూనిట్ ఒక ఐక్యతగా వెళ్ళి చక్కగా సాధించుకుంటారు. మన వాళ్ళ దగ్గర అది లేదు, ఇది వేస్ట్, ఇది వాస్తవం, అర్థమైందా? సో ఉన్న ఫ్యాక్ట్ అయితే కనుక తెలుసుకోండి ప్రతి ఒక్కరు ఈ విషయాలన్నీ కూడా దయచేసి తెలుసుకోండి. ఇది నారా లోకేష్ గారు అయితే కనుక వయోపరిమితి విషయం కూడా ఒకసారి పునరాలోచన చేసి అభ్యర్థులకి న్యాయం చేస్తే.